అయితే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నడిచే పాలిటిక్స్ అంతా డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తుంది. కొన్ని కొన్ని సంఘటనల్ని పెట్టుకుని రెండు పొలిటికల్ పార్టీసు ప్రజల దృష్టిని ఆ సంఘటనల వైపు మళ్లిస్తున్నాయి. అటు తెనాలి సంఘటన కావచ్చు, అమరావతి మహిళల పైనటువంటి వచ్చినటువంటి కామెంట్స్ కావచ్చు. సో ప్రజలు అసలు సమస్యలు పక్కదారి పట్టిస్తున్నారు ఈ రెండు పార్టీల నాయకులు. అది కాదన్నట్టు గ్యాప్లో యోగాంధ్ర అని చెప్పి మరి పెద్ద ఎత్తున ప్రజల్ని మొబిలైజ్ చేస్తున్నారు యోగాసనాల పేరిట. ఇప్పుడు ఓ పక్కనేమో కోవిడ్ జాగ్రత్తలు తీసుకోమంటారు, ప్రభుత్వమే లక్షల కొలది ప్రజల్ని యోగాసనాలు వేయించడం అనేది అది సరైన పద్ధతి కాదు. దానికి తోడు దీనివల్ల ప్రయోజనం ఏంటో కూడా తెలియదు. మనం ఇంతకుముందు టీవీల దగ్గర కూర్చుని ఒక టైం ఇచ్చి రాష్ట్రం మొత్తం దేశం మొత్తం ఆసనాలు వేయమంటే ఇంకా బాగుండేది. మన కోవిడ్ టైంలో అలానే చేయటం జరిగింది. ఆ రకమైన అవేర్నెస్తో చేయాలి కానీ లక్షల కొలది ప్రజల్ని మరి తారు రోడ్ల మీదకి తీసుకొచ్చి చేయటం అనేది సరైనది కాదు. తర్వాత సిబ్బంది కూడా, అటు పోలీస్ సిబ్బంది ఈ సంఘటనలన్నిటి దృష్ట్యా ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా వాళ్ళ పని ఒత్తిడి పెరిగి మరి ఏదైనా సరే ఒక రకమైనటువంటి క్రమశిక్షణకి మరి లోను కాకుండా కొన్ని సంఘటనలు పాల్పడినప్పుడు మరి ఒత్తిడికి గురై చేసేటువంటి ప్రమాదం కూడా ఉంది. మరి వాళ్ళకేమో టీఎల్ లేవు, సరెండర్ లీవ్ శాలరీస్ లేవు. మరి ఏ రకంగా పోలీసులు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారు చెప్పండి. తర్వాత పోలీసులకి కానీ ఇతర వ్యవస్థలు కానీ ఇలా దుర్వినియోగపరచాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళకి ప్రజలకి అనునిత్యం చాలా సమస్యలు ఉంటాయి. పరిష్కరించడానికి ప్రభుత్వ వ్యవస్థకి అటు కలెక్టర్లు కానీ ఇటు ఎస్పీలకు కానీ మరి జిల్లా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అధికారులకు కానీ వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి. ఇంతేకాకుండా ఈ రోజున ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఈ డైవర్షన్ పాలిటిక్స్ నిరసిస్తుంది. ఓ పక్కన ప్రజల్ని పక్కదారి పట్టిస్తూ ఇంకో పక్క నిరసనలు తెలుపుకోవడానికి వీలు లేకుండా ప్రభుత్వ చర్యలు ఉన్నాయి. ఈ రోజున గంగవా గంగావరం పోర్టు దగ్గర ధర్నా చేయాలంటే ఐదు వందల మీటర్ల లోపు అసలు ఏ రకమైన ధర్నా చేయకూడదని చెప్పి ఉత్తర్వులు అని చెప్పి చెప్తున్నారు. ప్రజలు భయకంపితులు అవుతున్నారు. వాళ్ళకున్న సమస్యలు చెప్పుకోవాలంటే ఫిషర్మెన్ మరి వాళ్ళకి గత్యంతరం ఏంటి చెప్పండి, ఏం చేయాలి వాళ్ళు? అందుకని ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి చాలా సమస్యలు, అటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఇరవై ఏడు వేల ఎకరాల భూమి ఉన్న స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయడానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నిర్విరామంగా పనిచేస్తున్నాయి. వేల కొలది ఉద్యోగస్తులను తీసేస్తున్నారు, నిరసన తెలిపితే వెంటనే బర్తరఫ్ చేస్తున్నారు, చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ ఓ పక్క అమరావతిలో రైతులకి ఎకరానికి పద్నాలుగు వందల గజాల స్థలం ఇస్తే మరి ఇక్కడ ఇరవై ఏడు వేల ఎకరాలు తీసుకుని ఈ రైతులు కూడా అలాగే ఇవ్వండి, పద్నాలుగు వందల గజాలు ఇవ్వండి. మీరు ప్రైవేటైజ్ చేసేటప్పుడు ఐదు వేల ఎకరాలు మిగిలే ఉంది. ఆ ఐదు వేల ఎకరాలు మిగిలిన ఉన్నది ఈ ఎవరైతే భూములు ఇచ్చారో ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే కాకుండా ఈ రోజున ఎన్నో సమస్యలు, అసెంబ్లీ సాక్షిగా బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ముస్లింలకు చాలా అన్యాయం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన సర్వే ప్రకారం బీసీలు యాభై రెండు శాతం ఉన్నారని చెప్పి తేలింది. అలానే ముస్లింలు ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఒకటి పర్సెంటేజ్ ఉన్నారని చెప్పి తేలింది. దీని ప్రకారం ముస్లిం ఎమ్మెల్యేలు పద్నాలుగు మంది ఉండాలి అసెంబ్లీలో, కానీ కేవలం ముగ్గురే ఉన్నారు. బీసీలు ఎమ్మెల్యేలు మొత్తం కలిపి తొంభై మంది ఉండాలి, కానీ నలభై మందే ఉన్నారు. అంటే దాదాపుగా యాభై అరవై మంది ఎమ్మెల్యేలు షార్ట్ ఉన్నారు. ఈ ఎమ్మెల్యే పదవులన్నింటినీ కొట్టేస్తుంది రెండే రెండు కులాలు, కమ్మారెడ్డి వర్గాలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు ఈ బీసీల అవకాశాలని ముస్లింల అవకాశాన్ని గద్దల్లా తన్నుకెళ్తున్నారు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన సర్వే ప్రకారం, ఆ ప్రభుత్వం చేసిన సర్వే ప్రకారం అది చాలా తక్కువ కమ్మారెడ్ల పాపులేషన్. కమ్మలు మూడు పాయింట్ మూడు ఒకటి శాతం ఉంటే రెడ్లు నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం ఉన్నారు. అంటే ఇద్దరు కలిపి ఎనిమిది శాతం ఉన్నారు. ఎనిమిది శాతం ఉన్నటువంటి ఈ కులాలకు చెందిన ఎమ్మెల్యేలు పద్నాలుగు పదిహేను ఉండాల నూట డెబ్బై ఐదు సీట్లున్న అసెంబ్లీలో. అట్లా కాకుండా ఈ రోజున అరవై ఏడు మంది ఉన్నారు. గత అసెంబ్లీలో ఎనభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే బీసీలకి ముస్లింలకి చెందినటువంటి ఎమ్మెల్యే సీట్లని గద్దల్లాగా తన్నుకుపోయే ఈ కమ్మారెడ్డి కుల నాయకుల యొక్క మరి ఏదైతే రాజకీయం ఉందో దాన్ని ఆల్ ఇండియా బీఎస్పీ పార్టీ నిరసిస్తుంది. బీసీలకు రాజ్యాధికారం కోసం అసెంబ్లీలో ఎంటర్ అవ్వటానికి, ఎంటర్ అవ్వని కులాలు ఎంటర్ అయ్యే వరకు కూడా మరి నల్ల చొక్కాలతో నిరసన తెలపాలని చెప్పి కూడా ఈ రోజున ఆల్ ఇండియా బీఎస్పీ పిలుపునిస్తుంది. ఎప్పుడైతే మనం నిరసన తెలుస్తామో, మనకి ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రజలకు బహిర్గతపరుస్తామో, మరి ఈ ప్రభుత్వ వ్యవస్థలు సోషల్ మీడియాలో కానీ ఇంక ఏ రకమైన చర్యలు చేపట్టి విమర్శలు ఇచ్చినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం ప్రజలు అడాప్ట్ చేయాల్సిన ఒకే ఒక పద్ధతి నిరసన, నల్ల చొక్కాలు వేసుకుని నిరసన తెలపడం అనేది ఖచ్చితంగా మొదలు పెట్టాలి. ఇది నా సొంతగా నేను చెప్పింది కాదు, ఇది పెరియార్ మార్గం. పెరియారు తమిళనాడులో ఎనభై సంవత్సరాల క్రితమే ఈ పని చేశాడు ఆయన. అందుకని ఈ రోజున అన్ని కులాల ప్రభుత్వాలు తమిళనాడులో ఉన్నాయి. తమిళనాడు ప్రభుత్వం వాళ్ళ యొక్క తమిళుల యొక్క తలసరి ఆదాయం మన తలసరి ఆదాయం కన్నా ఎక్కువ. మరి పారిశ్రామిక అభివృద్ధి బాగా జరిగింది. ఆర్థిక వ్యత్యాసాలు కూడా మరి ప్రజల మధ్య చాలా మనకన్నా చాలా తక్కువ. మరి వివిధ రంగాల్లో ఈ రోజున అధికారాన్ని అన్ని కులాలకి పంచడం, పదవుల్ని పంచడంలో మొత్తం భారతదేశంలోనే తమిళనాడు ముందుంది. అంతేకాదు ఈ రోజున డీలిమిటేషన్ గురించి సౌత్ ఇండియాకి దక్షిణాది వాళ్ళు చేసే నష్టాన్ని గురించి ప్రశ్నిస్తున్న రాష్ట్రం మరి స్టాలిన్ నాయకత్వంలో ఉన్న డిఎంకే ఏలుబడిలో ఉన్న తమిళనాడు రాష్ట్రం అందరూ నిరసిస్తున్నారు. ఈ రోజున గట్టిగా దాని గురించి విభేదించేది స్టాలిన్. అయితే ఈ సందర్భంగా ఈ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ దక్షిణాది రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడటానికి కూడా ఈ డీలిమిటేషన్ విషయం విషయం కూడా ఉద్యమిస్తుంది. ఇన్ని రకాల సమస్యలున్న ఈ రాష్ట్రంలో ఈ సమస్యల గురించి పట్టించుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ని అడాప్ట్ చేయటం అనేది న్యాయం కాదు. అందుకని చెప్పి ఈ రోజున బహుజనులందరూ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలందరూ ఈ రోజున థర్డ్ క్లాస్ సిటిజన్స్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ పాలక కులానికి చెందిన వాళ్ళు ఫస్ట్ క్లాస్ సిటిజన్స్, అలానే అపోజిషన్ కులానికి, అపోజిషన్ పార్టీకి చెందిన కులానికి చెందిన వాళ్ళు సెకండ్ క్లాస్ సిటిజన్స్ అయితే మిగిలిన వాళ్ళు థర్డ్ క్లాస్ సిటిజన్స్, ఎల్లప్పుడూ థర్డ్ క్లాస్ సిటిజన్స్గా ఉన్నారు. అందువల్ల ఇది గమనించాలా మనం. ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం ప్రజలు ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలా. ఇదే కాకుండా ఆల్ ఇండియా బీఎస్పీ పార్టీ మరి దళితుల యొక్క రిజర్వేషన్ల విషయం కూడా, దళిత క్రిస్టియన్ల రిజర్వేషన్ల విషయం కూడా ఉద్యమిస్తుంది. ఈ నెల ముప్పయో తారీఖు నాడు విజయవాడలో జిమ్ఖానా గ్రౌండ్స్లో పెద్ద బహిరంగ సభ నిర్వహిస్తాం. దళిత క్రిస్టియన్లకి ఖచ్చితంగా రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కోరుతాం. ఎక్కడ లేని ఆంక్షలు దళిత క్రిస్టియన్లకే పెట్టడం అన్యాయం. ఇప్పుడు కమ్మారెడ్లకి రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ పేరును తీసుకున్నారు, మరి కమ్మారెడ్ల మతం చూస్తున్నారా? బీసీల రిజర్వేషన్లో మతాన్ని చూస్తున్నారా? ఎస్టీల రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు మతాన్ని చూస్తున్నారా? అలా చూడనప్పుడు దళిత క్రిస్టియన్ విషయంలో ఎందుకు మతాన్ని చూస్తున్నారంటే ఇది క్లియర్ నిజమైన వివక్ష. అసలు ఇంత దారుణమైన మరి అమానీయమైనటువంటి వివక్ష మనం ఎప్పుడు చూడం. అసలు ఈ రోజుల్లో ఇంత వివక్ష ఉండటం ఏంటి, ఎంత అన్యాయం. ఒకవేళ అంబేద్కర్ కనుక పుట్టుండకపోతే ఎస్సీ ఎస్టీలకి ఈ రిజర్వేషన్లు కూడా దొరికే కాదు. మరి ఎంత విపరీతమైనటువంటి అణిచివేతకు గురయ్యారో మనం చెప్పలేం. అందువల్ల all India Bahujan Samaj party ఈ విషయాల మీద ప్రజల్ని చైతన్యపరుస్తుంది, ఖచ్చితంగా ఉద్యమిస్తుంది. ఈ సమస్యల పరిష్కారంలో మరి ముందు ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.